Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయాహారము బండసందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనము. నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. Amen. When He shall hear it, He will answer thee. దేవుడు వింటాడు మరియు జవాబిస్తాడు. God hears and answers. ఈ వచనం ద్వారా దేవుడు మన బాధలను, ప్రార్థనలను శ్రద్ధగా వింటాడని తెలియజేస్తుంది. మనం ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన తప్పకుండా కరుణతో స్పందిస్తాడు. ఇది విశ్వాసులకు ధైర్యము మరియు ఆశనిచ్చే గొప్ప వాగ్దానము. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కోసారి నీవు ఎన్నిసార్లు ప్రార్థించినా ప్రార్థనకు జవాబు రావడం లేదు. కృంగిపోతున్నావా? నీ పరిస్థితులు మారడం లేదనుకుంటున్నావా? ఈరోజు దేవుడు వాగ్దానము చేయుచున్నాడు, నీవు మొరపెట్టగానే ఆయన నిశ్చయముగా నీ మొర విని నిన్ను కరుణించును. నిన్ను కరుణించు దేవుడు. నీవు నిజముగా ఆయనకు మొరపెడితే ఆయన నీకు సమీపముగా ఉంటాడు. నీ అవసరములన్నీ తీర్చబడతాయి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనములో, అప్పుడు నీవు ఆయన పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఆయన నీతోనే ఉన్నాడు. నీ మొరకు తన చెవి యొగ్గుచున్నాడు. నీ కన్నీటిని, నీ దుఃఖమును ఆయన చూచుచున్నాడు. ఆయనకు మరుగై ఉన్నది ఏదియూ లేదు. నీ హృదయ అంతరంగం ఆయనకు తెలుసు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పద్దెనిమిదో వచనములో, మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మను కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు. ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, కీర్తనలు యాభై అధ్యాయం పదహైదో వచనములో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవని ప్రభువారు చెప్తున్నారు. కష్టకాలములో మనము దేవునికి మొరపెట్టాలని దేవుని ఉద్దేశము. ప్రార్థనలు వినడము, ఆత్మతో సత్యముతో ప్రార్థించే వారికి సహాయము చేయడము ఆయనకు అతి ప్రియం. తన ప్రజలు నమ్మకంగా విశ్వాసముతో చేసే ప్రార్థనలకు ఆయన జవాబిస్తాడు. ప్రార్థనలకు ఆయన ఇచ్చే జవాబులు ఆయన్ను వారు ఇంకా కీర్తించడానికి కారణమవుతాయి. కానీ దేవుడు మనిషి నుంచి తనకు రావాల్సిన స్తుతి ఘనతల విషయంలో ప్రాకులాడుతున్నాడా? ఎంత మాత్రము కాదు. కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనములో, యెహోవా ఆకాశముల నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనములో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మన అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు. ఆమేన్. మన స్నేహం కేవలము మనకు ప్రయోజనము చేకూర్చుట మాత్రమే కాదు, కానీ మన చుట్టూ ఉన్న వారికి ప్రయోజనమును చేకూరుస్తుంది. ప్రజలు తన అవసరతలు మరియు ఆందోళనల నిమిత్తము మన వద్దకు వచ్చినప్పుడు మనము కొంత సహాయం అందించగలము, లేదా మనము వారి అవసరాలను తీర్చలేకపోవచ్చు. ప్రజలకు నిజంగా అవసరమైనవి మన దగ్గర లేకపోయినా దేవుడు చేస్తాడు. మనము దేవునితో స్నేహం చేసినప్పుడు మనం ప్రజలతో ఇలా చెప్పగలము, మీకు కావాల్సింది నా దగ్గర లేదు, కానీ అలా చేసే వ్యక్తి నాకు తెలుసు. నా స్నేహితుడిని అడుగుతాను, నేను మీ కొరకు దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తాను. I don't have what you need, but I know someone who does. I will ask my friend. I will also offer a prayer of intercession to God for you. ప్రజల పరిస్థితులలో జోక్యం చేసుకోవడానికి, వారి పిల్లలు మాదక ద్రవ్యాలను ఉపయోగించడం మానేయడానికి, ఆర్థిక పురోగతులను తీసుకురావడానికి, స్వస్థతాపరమైన అద్భుతాలు చేయడానికి లేదా వివాహాలను పునరుద్ధరించడానికి దేవునికి శక్తి ఉందని మనకు తెలుసు. దేవుని గురించి మనం ఎంత సన్నిహితంగా తెలుసుకుంటామో, ప్రజలకు సహాయం చేసే ఆయన సుముఖత మరియు సామర్థ్యంపై మనకు అంత నమ్మకం ఉంటుంది. వారు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఆయన వద్దకు వెళ్ళి ఆయన వారి కోసం వస్తాడని తెలుసుకోవచ్చు. మనము ప్రేమించే వ్యక్తికి అర్హత లేదని తెలిసినప్పుడు కూడా మనకు సహాయం చేయమని దేవుడిని అడగవచ్చు. ప్రేమతో కూడిన హృదయం నుండి మనము కరుణతో ప్రార్థించవచ్చు. దేవుడు వింటాడు మరియు సమాధానమిస్తాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రార్థన మరియు సావాసములో ఆయన మీ మొరను ప్రేమిస్తున్నాడు. ఆయన వద్దకు కేవలం మీ అవసరతల కొరకు మాత్రమే కాక ఇతరుల అవసరతల కొరకు కూడా వెళ్ళండి. Go to Him frequently, not only for your needs but also for the needs of others. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు మరియు ప్రార్థన మరియు సావాసములో అతని వద్దకు వచ్చే మీ స్వరాన్ని ఆయన ప్రేమిస్తాడు. మీ అవసరాల కోసం మాత్రమే కాకుండా ఇతరుల అవసరతల కోసము తరచుగా ఆయన యొద్దకు వెళ్ళండి, అనగా ఇతరుల నిమిత్తము విజ్ఞాపన చేసేవారుగా ఉండండి. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన.
ప్రభు అయిన యేసు క్రీస్తు, నీకు స్తోత్రములు. మమ్మల్ని సృష్టించిన నీకు స్తోత్రము. నీ ప్రేమ, కృప, పరిశుద్ధాత్మ సావాసము మాకు అనుగ్రహించినందుకు ధన్యవాదములు తండ్రి. మా పాపాలను క్షమించి మమ్మల్ని పవిత్రులుగా చేసినందుకు నీకు వందనాలు. నీ వాక్యాన్ని విని దానికి లోబడి జీవించే బలాన్ని మాకు దయచేయము తండ్రి. మా అవసరాలను తీర్చి మమ్మల్ని ఆశీర్వదించుము. మా జీవితాల్లో నీ సన్నిధిని మాకు అనుభవింపజేయుము. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. మన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen. Thank you for watching. Praise Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.